హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఇక్కడ మీకు నేను అసలు టెంపుల్స్లో పులిహోర తింటుంటే టేస్ట్ ఎలా అబ్బా చేస్తారు అన్న డౌట్ నాకు ప్రతిసారి వచ్చేదండి. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను నేర్చుకుని మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను అయితే అట్టేసర్లో వండుతున్నాను, కుక్కర్లో వండుతున్నానండి. రైస్ కుక్కర్లో మూడు కప్పులు రైస్ తీసుకున్నాను, ఆరు కప్పులు వాటర్ అందులో వేసేసి మూడు విజిల్లు రానిచ్చానండి. ఈలోగా ప్రక్కన కావలసిన పోపులన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఏ కప్పుతో రైస్ తీసుకున్నానో ఆ కప్పు హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకున్నానండి. ఇంకా మూడు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇలాగో కుక్కర్ విజిల్ అయితే అయిపోయాయండి. మూడు విజిల్స్లో అయితే దించేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వచ్చింది. కుక్కర్లో చేయటం వలన నీటి చెమ్మ ఉండదండి, ఫుడ్కి స్టోర్ ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే ఇంకా చెమట పట్టేసి పాడైపోతుంది ఈవినింగ్ అయ్యేసరికి. ఇలా చేసుకుంటే పాడవదండి ఫుడ్. ఇగోండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా ఉంటే వాటిని కదిపేసుకున్నాను. ఇంకో స్టవ్ ఇంకో వైపు ఏమో స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒకటి ఆర్ రెండు వేసుకోండి, స్పూన్ బట్టండి. టేబుల్ స్పూన్ అయితే త్రీ వేసుకోవాలి. ఇగోండి, అందులో జీడిపప్పు రోస్ట్ చేసుకున్నానండి. లైట్గా రోస్ట్ అయిన తర్వాత జీడిపప్పు అందులో ఏంటి కర్ కరివేపాకు తీసుకొని వేడిగా ఉన్న ఈ రైస్లో లోపల పెట్టేసి క్లోజ్ చేసేసానండి రైస్తో. ఆ ఆవిరికి ఆ స్మెల్ పడుతుందండి రైస్కి. ఇగోండి, ఈలోగా ఈ జీడిపప్పు అయితే లైట్గా రోస్ట్ అయింది. అప్పుడు శనగపప్పు ఇంకా పల్లీలు అయితే అందులో వేసేసానండి. అవి కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలండి. ఇగోండి, రోస్ట్ అయిపోయి ఇప్పుడు ఈ రోస్ట్ అయిన పల్లీల్ని ప్లేట్లో తీసి పెట్టుకున్న పులిహోరలో అయితే వేసేసానండి. ఇలా వేసుకొని రైస్తో క్లోజ్ చేయాలండి. అప్పుడు తాలింపు అంతా రైస్కి పడుతుంది. ఇదిగోండి, ఇలా క్లోజ్ చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు రోస్ట్ చేసుకున్నానండి. అవి రోస్ట్ అయ్యేలోగా కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని ఇదే రైస్లో వేసి ఇలా రైస్తో క్లోజ్ చేశానండి. కొత్తిమీర వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇవి రోస్ట్ అయిపోయి ఇంకా ఇవి కూడా ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలండి ఇలాగా. అసలు పులిహోర చేయడం చాలా ఈజీ అండ్ ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఇగోండి, చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు మగ్గు అయితే వేసుకుంటున్నాను. చింతపండు నచ్చితే చింతపండు వేయచ్చు, లేదు అని అంటే నిమ్మకాయలు కూడా వేసుకోవచ్చండి. ఒకసారి చింతపండుతో ట్రై చేద్దామని చెప్పి చూపిస్తున్నానండి. ఇగోండి, చింతపండు మగ్గు మరిగేలోగా ఇంకా మనం క్లోజ్ చేసి పెట్టుకున్నాం కదండి తాలింపు అంతా, ఈ మొత్తం రైస్ అంతా ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. స్పూన్తో కంటే ఇలా చేయితో మిక్స్ చేస్తే బాగా మిక్స్ అవుతుందండి పోపులు తాలింపు అంతనా. ఒకసారి సాల్ట్ అయితే టెస్ట్ చేసుకున్నాను.
మనం కుక్కర్లో రైస్ పెట్టుకునేటప్పుడే సాల్ట్ వేసేసుకోవాలండి. If in case అప్పుడు సరిపోకపోతే ఇలా ఈ యొక్క చింతపండు మగ్గులో సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి, చింతపండు మగ్గు అయితే ఇలా మరిగించేటప్పుడు ఇక్కడే ఉందండి అస్సలైన లాజిక్. పులిహోరకు వచ్చే టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. ఏంటంటే బెల్లం అండి. ఒక టేబుల్ స్పూన్ బెల్లం అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, ఇలా చిక్కబడిన తర్వాత దాన్ని మొత్తం రైస్ అంతా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం ఇలా వేస్తూ కలుపుకోవాలి, ఎందుకంటే పులుపు ఎక్కువైపోతుందేమో చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫైనల్గా ఇలా మొత్తం వేసేసి ఇలా చేతితో మొత్తం మిక్స్ చేసేయాలండి. స్పూన్తో కంటే చేతితో బాగా మిక్స్ అవుతుంది. ఇంకా మనం చింతపండు మగ్గులో బెల్లం వేసాం కదండి, ఇక టేస్ట్ అయితే ఇంకా పులిహోర టేస్ట్ని అదే తెచ్చిపెడుతుందండి. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసుకుని ఒకసారి పులుపు అయితే చెక్ చేసుకున్నాను, సెట్ అయిందండి. Thank you, bye bye.